ఉగాది పర్వదినం ఎంతో శుభదినం, సంతోషభరితం ఈ పర్వదినం. ఉగాది పర్వదినం ఎంతో శుభదినం, సంతోషభరితం ఈ పర్వదినం. షడ్రుచుల సమ్మేళనమే ఈ జీవితం, షడ్రుచుల సమ్మేళనమే ఈ జీవితం. తెలుగు నూతన సంవత్సరమారంభం, వెళ్ళి విరిసే ఆనందం, వసంతం ఆగమనం, సంబరాల ఈ సంగమం పర్వదినం. వెళ్ళి విరిసే ఆనందం, వసంతం ఆగమనం, సంబరాల ఈ సంగమం పర్వదినం. కోకిల కుహు కుహు గానాలతోనే ప్రతి మనసు పరవశించేలే. మనమే కష్ట సుఖాలలో సమానతకే, మంచి చెడుల పరిశీలనకే రాజయోగం ఆధారమే. పరమాత్మతో మిలనం ఈ రాజయోగమే. వెళ్ళి విరిసే ఆనందం, వసంతం ఆగమనం, సంబరాల ఈ సంగమం పర్వదినం. వెళ్ళి విరిసే ఆనందం, వసంతం ఆగమనం, సంబరాల ఈ సంగమం పర్వదినం.
ప్రకృతి ఎంతో పులకరించేనులే, క్రొత్త ఆశలే చిగురించేలే. మనసా వాచా కర్మణాలో శుభభావనే, మన లక్ష్యాలే సాకారమయ్యే. సదా పరమాత్ముని స్మృతితోనే క్రొత్త సంవత్సరమే సఫలతయే. వెళ్ళి విరిసే ఆనందం వసంతం ఆగమనం, సంబరాల ఈ సంగమం పర్వదినం. వెళ్ళి విరిసే ఆనందం వసంతం ఆగమనం, సంబరాల ఈ సంగమం పర్వదినం.
ఓం శాంతి. రివైజ్ డేట్ ముప్పై పదకొండు రెండు వేల నాలుగు. ఇప్పుడు మీ నడవడిక మరియు ముఖము ద్వారా బ్రహ్మ బాబా సమానం అవ్యక్త రూపాన్ని చూపించండి. సాక్షాత్కారమూర్తి అవ్వండి. ఈరోజు భాగ్య విధాత అయిన తండ్రి నలువైపులా ఉన్న తమ శ్రేష్ఠ భాగ్యవంతులైన పిల్లల్ని చూసి హర్షితమవుతూ ఉన్నారు. పూర్తి కల్పంలో ఇలాంటి శ్రేష్ఠ భాగ్యము మరెవ్వరికీ ఉండదు. కల్పకల్పము పిల్లలైన మీరే ఈ భాగ్యం యొక్క అధికారం ప్రాప్తి చేసుకుంటారు. కల్పకల్పపు అధికారము ఇది గుర్తుందా పిల్లలకి? ఈ భాగ్యము సర్వశ్రేష్ఠ భాగ్యము. ఎందుకు? ఎందుకంటే స్వయం భాగ్య విధాతయే ఈ శ్రేష్ఠ భాగ్యము యొక్క దివ్య జన్మ పిల్లలైన మీకు ఇచ్చారు. ఎవరి జన్మయే భాగ్య విధాత ద్వారా జరిగిందో అంతకంటే శ్రేష్ఠ భాగ్యం ఇంకేది ఉండనే ఉండదు. మీ భాగ్యం యొక్క నశ స్మృతిలో ఉన్నదా? మీ భాగ్యం యొక్క లిస్టు తీస్తే ఎంత పెద్ద లిస్టు ఉంటుంది? బ్రాహ్మణులు మీ భాగ్యశాలి జీవితంలో అప్రాప్తి వస్తువే ఏదీ లేదు. అందరి మనసులో భాగ్యం యొక్క లిస్టు స్మృతి వచ్చిందా? స్మృతిలోకి తీసుకురండి.
వచ్చిందా? మీ హృదయంలో ఏ పాట వినిపిస్తూ ఉండాలి? వాహ్ భాగ్య విధాత, వాహ్ నా భాగ్యము, ఈ పాట వినిపిస్తూ ఉండాలి. ఈ భాగ్యము విశేషత ఏమిటంటే ఒక్క భగవంతుని ద్వారా మూడు సంబంధాలు ప్రాప్తి అవుతాయి. ఒక్కరి ద్వారా మూడు సంబంధాలు, జీవితంలో విశేషమైన సంబంధాలు తండ్రి, టీచర్, సద్గురు. ఇలా ఎవ్వరికీ కూడా ఒక్కరి ద్వారా మూడు సంబంధాలు ప్రాప్తి అవ్వదు. బాబా మాకు తండ్రి కూడా, శిక్షకుడు కూడా, సద్గురువు కూడా నషాగా చెప్తారు. తండ్రి ద్వారా సర్వ ఖజానాల ఘని ప్రాప్తి అయింది. ఖజానాల లిస్టు స్మృతిలో ఉన్నదా? తండ్రి ద్వారా ఏ ఖజానాలు లభించాయో స్మృతిలోకి తీసుకురండి. లభించాయా? ఏమంటారు? మీరు బాలక్ నుండి మాలిక్లుగా ఉండనే ఉన్నారు. శిక్షక్ ద్వారా లభించే శిక్షణ శ్రేష్ఠ పదవి ప్రాప్తి అవుతుంది. మామూలుగా ప్రపంచంలో కూడా రాజ్య పదవి అన్నిటికంటే శ్రేష్టమైన పదవి అనని చెప్తారు. మీరైతే డబల్ రాజులుగా అయిపోయారు. వర్తమానంలో స్వరాజ్య అధికారులు మరియు భవిష్యత్తులో అనేక జన్మల రాజ్య పదవి అధికారులు. చదువేమో ఒక జన్మది, అది కూడా చిన్న జన్మ, కానీ పదవి యొక్క ప్రాప్తి అనేక జన్మలకు. ఆరాధ్యం కూడా అఖండ స్థిరమైన నిర్విఘ్న రాజ్యం ప్రాప్తి అవుతుంది. ఇప్పుడు కూడా మీరు స్వరాజ్య అధికారి, నిశ్చింత చక్రవర్తి. నిశ్చింత చక్రవర్తులుగా అయ్యారా? ఎవరైతే నిశ్చింతగా ఉన్నారో వారు చేతులెత్తండి. నిశ్చింతగా ఉన్నారా? కొద్దిగా కూడా చింతలేదా? ఎప్పుడైనా ఏదైనా తోటు బొమ్మల తోలు బొమ్మలాట మీ ఎదురుగా వచ్చినప్పుడు చింత కలుగుతుందా? మాయా యొక్క తోలు బొమ్మలాట ఎదురుగా వస్తే చింత వస్తుందా లేక రాదా? అప్పుడు కొద్దిగా చింత కలుగుతూ ఉందా? కొద్దిగా చింత నడుస్తుందా? శ్రేష్ఠ భాగ్యము ఇప్పటి నుంచే చింతలేని చక్రవర్తులుగా తయారు చేస్తుంది. ఈ కొద్దో గొప్ప విషయాలు ఏదైతే వస్తాయో అవి ఇంకా ముందు కోసం మిమ్మల్ని అనుభవీలుగా పరిపక్వంగా తయారు చేస్తాయి. ఇప్పుడైతే అందరూ అన్ని విషయాలలో అనుభవీలుగా అయిపోయారు కదా, భయపడరు కదా. విశ్రాంతిగా సాక్షి స్థితి అనే సీటుపై కూర్చొని తోలుబొమ్మలాటని చూడండి, కార్టూన్ షో చూడండి. ఇంకేమీ లేదు, కేవలం కార్టూన్ షో. ఇప్పుడైతే శక్తిశాలిగా అయిపోయారు. ఇప్పుడు శక్తిశాలిగా ఉన్నారా లేక అప్పుడప్పుడు భయపడతారా? అది కాగితం సింహంగా వస్తుంది, అవ్వడానికేమో కాగితమే, అయితే సింహంగా అయి వస్తుంది. ఇప్పుడు సమయానుసారంగా అనుభవీ మూర్తులుగా అయ్యి సమయాన్ని, ప్రకృతిని, మాయను ఛాలెంజ్ చేయండి. మేము విజయులము అని విజయం యొక్క ఛాలెంజ్ చేయండి. బాబా దగ్గరకు రెండు గ్రూపులు పదే పదే వస్తూ ఉంటాయి. రెండు గ్రూపులు బాబాతో మేం రెడీ అయినాము అని చెప్తాయి. ఒకటి సమయము, ప్రకృతి మరియు మాయ. ఇప్పుడిక మా రాజ్యం పోతుంది అని మాయకు అర్థమైంది. Advance party second group. రెండు గ్రూపులు అదుగు అడుగుతూ ఉన్నాయి. విదేశాలలో అయితే ఒక సంవత్సరం ముందే డేట్ ఫిక్స్ చేస్తారు కదా. భారత్లో ఆరు మాసాల ముందు చేస్తారు. భారత్లో వేగంగా వెళ్తారు. పదహైదు రోజుల్లో కూడా ఏదైనా ప్రోగ్రాం తేదీ ఫిక్స్ చేస్తారు. మరి సమాప్తి సంపన్నత తండ్రి సమానంగా అయ్యే తేదీ ఏది? బాబా అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ తేదీని బ్రాహ్మణులు మీరే నిర్ణయించాలి. నిర్ణయిస్తారా తేదీని? పాండవులు ముగ్గురు చెప్పండి. తేదీ ఫిక్స్ చేయగలరా? చెప్పండి. అవుతుందా? అకస్మాత్తుగా జరుగుతుందా? డ్రామాలో ఫిక్స్ అయింది, కానీ దానిని ప్రాక్టికల్లోకి తీసుకురావాలా వద్దా? అది ఏ తేదీనో చెప్పండి. ఫిక్స్ అవుతుందా లేక అకస్మాత్తుగా జరుగుతుందా? మొదటి వరుసలో వారు చెప్పండి. డ్రామాను ప్రాక్టికల్లోకి తీసుకువచ్చేందుకు మనసులో తారీఖు మీకు సంకల్పం చేయాల్సి వస్తుందని భావించేవారు చేతులెత్తండి. చేయాల్సి వస్తుందా? మీరు ఎత్తడం లేదు. అకస్మాత్తుగా జరుగుతుందా? తేదీని ఫిక్స్ చేయగలరా? వెనక ఉన్నవారికి అర్థమైందా? అకస్మాత్తుగా జరుగుతుంది అనేది వాస్తవమే. కానీ మిమ్మల్ని మీరు తయారు చేసుకునేందుకు లక్ష్యాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. లక్ష్యం లేకుంటే సంపన్నంగా అవ్వడంలో సోమరితనం వచ్చేస్తుంది. మీరు కూడా చూడండి, ఎప్పుడైతే తేదీని ఫిక్స్ చేస్తారో అప్పుడు సఫలత లభిస్తుంది. ఏదైనా ప్రోగ్రాం కోసం డేట్ ఫిక్స్ చేస్తారు కదా, మేము తయారవ్వాల్సిందే అనే సంకల్పమైతే చేయాల్సి వస్తుంది కదా. డ్రామా అనుసారం స్వతహాగానే అయిపోతుందా? ఏమంటారు? ఫస్ట్ లైన్ వాళ్ళు చెప్పండి. జయంతి అక్కయ్య చెప్పండి. ముందు చేయాల్సి వస్తుంది కదా, అది ఎప్పుడు అవుతుంది? చివర్లో సమయం వచ్చినప్పుడు అవుతుందా? సమయం సంపన్నంగా చేస్తుందా? లేక మీరు సమయాన్ని సంపన్నంగా తీసుకొస్తారా?
బాబా చూశారు, స్మృతిలో జ్ఞానం కూడా ఉంటుంది, నష కూడా ఉంటుంది, నిశ్చయం కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు దానికి అదనంగా ఏం కలుపుకోవాలి అంటే మీ ముఖము మరియు నడవడిక ద్వారా కనిపించాలి. బుద్ధిలో అన్నీ ఉన్నాయి, స్మృతిలోనూ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు స్వరూపంలోకి రావాలి. సాధారణంగా కూడా ఎవరైనా గొప్ప వృత్తిలో ఉన్నవారు లేక ఎవరైనా షావుకారు పిల్లలు, చదువుకున్నవారు, వారి నడవడిక ద్వారా మీరెవరో గొప్పవారు అని కనిపిస్తుంది కదా. వారిలో ఏదో ఒక భిన్నత్వము కనిపిస్తుంది. అదేవిధంగా మీకు ఇంత గొప్ప భాగ్యం ఉంది, వారసత్వం కూడా ఉంది, చదువు మరియు పదవి కూడా ఉంది, స్వరాజ్యమైతే ఇప్పుడు మీకు ఇప్పుడు కూడా ఉంది కదా, ప్రాప్తులు కూడా అన్నీ ఉన్నాయి. కానీ ముఖము మరియు నడవడిక ద్వారా భాగ్య నక్షత్రం మస్తకంలో మెరుస్తూ కనిపించాలి. ఇప్పుడు దీనిని కలుపుకోవాలి. ఇప్పుడు అందరికీ భాగ్యశాలి ఆత్మలైన మీ ద్వారా వీరు మా ఇష్టదేవీలు, మా ఇష్టదేవతలు, వీరు మావారు అనే అనుభవం అవుతుంది. ఎలాగైతే బ్రహ్మా బాబాని చూశారు కదా, సాధారణ తనువులో ఉంటున్న ఆది సమయంలో కూడా బ్రహ్మా బాబాలో కృష్ణుడు కనిపించేవారు కదా. ఆదిలో ఉన్నవారికి అనుభవం ఉంది కదా. ఎలాగైతే ఆదిలో బ్రహ్మా బాబా ద్వారా కృష్ణుడు కనిపించేవారో అలాగే చివర్లో ఏం కనిపించేది? అవ్యక్త రూపం కనిపించేది కదా. నడవడికలో ముఖంలో కనిపించింది కదా. ఇప్పుడు బాప్ దాదా విశేషంగా నిమిత్త ఆత్మలకు ఇదే హోంవర్క్ ఇస్తూ ఉన్నారు. బ్రహ్మ బాబా సమానంగా అవ్యక్త రూపం కనిపించాలి. తక్కువలో తక్కువ నూట ఎనిమిది మాలలోని పూసల నడవడిక ముఖం ద్వారా అవ్యక్త రూపం కనిపించాలి. నూట ఎనిమిదిలో ఎవరు ఉన్నారు అని పేర్లు చెప్పరు, కానీ వారి నడవడిక మరియు ముఖము స్వతహాగానే ప్రత్యక్షమవ్వాలి. ఈ హోంవర్కు బాప్దాదా నిమిత్త పిల్లలకు విశేషంగా ఇస్తూ ఉన్నారు. ఎంత సమయం కావాలి? మేము వెనక వచ్చామని అనుకోవద్దు. మేము వచ్చి కొన్ని సంవత్సరాలే అయిందని కొందరంటారు. ఎవరైనా సరే చివర్లో వచ్చినా ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్లో రావచ్చు. ఇది కూడా మీకు బాబా యొక్క ఛాలెంజ్. ఎవరైనా రావచ్చు, చివర్లో వచ్చిన వారు కూడా చేయవచ్చు. చేయాల్సిందే, అవ్వాల్సిందే అనే లక్ష్యాన్ని పక్కాగా ఉంచుకోండి. డబల్ విదేశీయులు చేతులెత్తండి. ఏం చేస్తారు? డబల్ ఛాన్స్ తీసుకుంటారు కదా. బాబా పేర్లు ప్రకటించరు, వారి ముఖమే చెప్తుంది. ధైర్యముందా? ఫస్ట్ లైన్లో వారిని చూస్తూ ఉన్నారు బాబా. ధైర్యముందా? ధైర్యం ఉంటే చేతులెత్తండి. వెనక వాళ్ళు కూడా చెయ్యి ఎత్తొచ్చు. ఎవరు చేస్తారో వాళ్ళు అర్చనలు. ఎవరెవరు ఏ ఏ పురుషార్థం చేస్తున్నారో రిజల్ట్ చూసేందుకు ఆరు మాసాల సమయం ఇస్తూ ఉన్నారు.
ఎందుకంటే ఇప్పుడు సమయం యొక్క వేగము తీవ్రంగా ఉంది. రచన వేగంగా వెళ్ళరాదు, రచయిత వేగంగా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా వేగాన్ని పెంచండి. ఇప్పుడు ఎగరండి. నడుస్తున్నాము అని కాదు, ఎగురుతున్నాము అని అనాలి. జవాబు అయితే చాలా బాగా చెప్తారు. మేమే కదా అయ్యేది, ఇంకెవరవుతారు అని అంటారు. బాబా సంతోషిస్తారు. కానీ జనాలు కూడా కొంచెం చూడాలని అనుకుంటారు. బాబా గుర్తుంది, ఆదిలో ఎప్పుడైతే పిల్లలైనా మీరు సేవలో వెళ్తారో అప్పుడు పిల్లల ద్వారా కూడా సాక్షాత్కారాలు జరిగేవి. ఇప్పుడు సేవ మరియు స్వరూపము రెండిటి వైపు అటెన్షన్ ఉండాలి. కనుక ఏం కావాలి? సాక్షాత్కారమూర్తి అవ్వాలి, సాక్షాత్తు బ్రహ్మ బాబాలాగా అవ్వాలి. ఈరోజు చాలామంది కొత్త పిల్లలు వచ్చారు. స్నేహశక్తి అందరినీ దగ్గరికి తీసుకువస్తుంది. కొత్త కొత్త పిల్లలు వారికి ప్రతి ఒక్కరికి బాబా శుభాకాంక్షలు ఇస్తూ ఉన్నారు. వరదాత వరదానం కూడా ఇస్తూ ఉన్నారు. సదా బ్రాహ్మణ జీవితంలో జీవిస్తూ ఉండండి, సదా ఎగురుతూ ఉండండి. సేవా టర్న్ పంజాబ్ వాళ్ళది. పంజాబ్ వాళ్ళు నిలబడండి, చాలా మంచిది. ప్రతి జోను వాళ్ళకి అవకాశం ఉంది. ఒకటేమో యజ్ఞసేవ, ఒక్కొక్క అడుగులో పదం రెట్లు సంపాదన అవుతుంది. ఎందుకంటే చాలా వరకు ఏ పని చేస్తున్నా యజ్ఞసేవ అని గుర్తుంటుంది. యజ్ఞసేవ అని స్మృతి రావడం ద్వారా యజ్ఞ రచయిత అయిన తండ్రి స్మృతి రానే వస్తుంది. కనుక సేవలో కూడా ఎక్కువలో ఎక్కువ పుణ్యఖాతాను జమ చేసుకుంటారు. ఎవరైతే సత్యమైన పురుషార్థి పిల్లలు ఉన్నారో వారు తమ స్మృతి చార్టును సహజంగా మరియు నిరంతరంగా చేసుకోగలరు. ఎందుకంటే ఇక్కడైతే మహారథుల సాంగత్యం ఉంది. సాంగత్యపు రంగు సహజంగానే అంటుకుంటుంది. ఎనిమిది పది రోజుల సమయం లభిస్తుందో అందులో చాలామంది ఉన్నతి చేసుకోవచ్చు. సాధారణ పద్ధతితో సేవ చేస్తే ఇంత లాభం ఉండదు. కానీ ఇప్పుడు నిరంతర యోగిగా అయ్యి పుణ్యఖాతా జమ చేసుకునే అతిపెద్ద పరివారం యొక్క నశాలో ఖుషీలో ఉండే అవకాశం లభించింది. ప్రతి జోనుకు లభిస్తుంది. మూడు ప్రకారాలు లాభాలు తీసుకునే లక్ష్యం పెట్టుకోండి. ఒకటి, ఎంత పుణ్యఖాతా జమ చేసుకున్నాము. రెండు, సహజ స్మృతిలో ఎంత ఉన్నతి జరిగింది. మూడు, పరివార స్నేహము సమీపత ఎంత అనుభవం చేశారు. ఈ మూడు విషయాల రిజల్ట్ ప్రతి ఒక్కరి స్వయాన్ని తీసుకోవాలి. ఛాన్స్ తీసుకునే ఛాన్సలర్గా అవ్వండి. పంజాబ్ వాళ్ళు తెలివైన వారు కదా, బాగా వచ్చినారు. సేవ కూడా విశాల హృదయంతో చేస్తారు.
మహిళా విభాగం వారు నిలబడండి. మెజారిటీ టీచర్లు ఉన్నారు. మంచి అవకాశం. సేవకు సేవ అవుతుంది, సేవకు ముందు మేవ కూడా అవుతుంది. సంఘటనను మరియు తండ్రిని కలుసుకునే మజాను తీసుకోవటం అంటే సేవ మరియు మేవ రెండూ లభించినట్లే. ఏదైనా కొత్త ప్లాన్ తయారు చేసినారా? ఏ వర్గానికైనా ఏవైతే గ్రూపులు తయారయ్యున్నాయో ప్రతి వర్గం వారు విశేషంగా ప్రాక్టికల్ నడవడిక మరియు ముఖంలో ఏదో ఒక గుణము లేక శక్తిని తీసుకురావాలనే సంకల్పం చేయండి. ప్రతి గ్రూపు వారు ఏదో ఒక దానిని విశేషంగా ఫిక్స్ చేసుకోండి. ఇలా పరస్పరంలో చెకింగ్ చేసుకుంటూ ఉండండి. ప్రతి వర్గం వారు తమ కోసం ఏదో ఒక ప్లాన్ తయారు చేయండి. లోపల ఇంత శాతం ప్రాక్టికల్లోకి తీసుకురావాలి అని సమయాన్ని ఫిక్స్ చేసుకోండి. అప్పుడు ముఖము మరియు నడవడికలో తీసుకురావాలని బాబా ఏదైతే కోరుకుంటారో అది వచ్చేస్తుంది. ఈ ప్లాన్ తయారు చేసి బాబాకు ఇవ్వండి. ప్రతి వర్గం వారు ఏం చేస్తారు? సేవా ప్లాన్ని నోట్ చేసుకుంటారు కదా, అలా ఇది కూడా చేసి ఇవ్వండి. చిన్న చిన్న గ్రూప్ వాళ్ళు అద్భుతం చేయగలరు. మరి ప్లాన్ తయారు చేయండి. గ్రామ వికాసం వారు ఎన్ని గ్రామాలు పరివర్తన చేశారు? సమయం యొక్క పిలుపు స్వచ్ఛ స్వర్ణిమ గ్రామ్ భారత్ అనే ప్రాజెక్టు ద్వారా గ్రామ గ్రామాన్ని వ్యసనముక్తిగా మరియు స్వచ్ఛంగా సేవ చేస్తారు. ప్రాక్టికల్కి తీసుకువచ్చారు కదా. దీని మొత్తం రిజల్ట్ ప్రైమ్ మినిస్టర్ వరకు పోవాలి, పంపించాలి. ఇది గవర్నమెంట్ యొక్క పనే, కానీ ఇందులో మీరు సహయోగులుగా అవుతున్నారు కనుక రిజల్ట్ చూసి బాగా చేస్తున్నారని అంగీకరిస్తారు. ఇది గవర్నమెంట్లోని ముఖ్యమైన వారికి పంపాల. పుస్తకము మ్యాగజైన్ కాదు, అన్ని వైపుల యొక్క టోటల్ రిజల్ట్ని పంపాలి. అచ్చా, ఎవరైతే మొదటిసారి వచ్చారో వారు చెయ్యెత్తండి. చాలామంది ఉన్నారు. మంచిది. టూలెట్ బోర్డు పడకముందే వచ్చేశారు. అవకాశం తీసుకోండి, అద్భుతం చేసి చూపించండి, ధైర్యం ఉంచండి. ప్రతి పుత్రునికి బాప్దాదా సహయోగం ఉంది. అచ్చా, బాప్దాదా నలువైపులా ఉన్న సాకార రూపంలో సన్ముఖంలో కూర్చొని ఉన్న పిల్లలకు మరియు తమ తమ స్థానాలలో దేశాలలో తండ్రితో మిలనం చేస్తూ ఉన్న పిల్లలకు సేవ యొక్క, స్నేహం యొక్క, పురుషార్థం యొక్క శుభాకాంక్షలైతే ఇస్తూ ఉన్నారు. పురుషార్థంలో తీవ్ర పురుషార్థులుగా అయ్యి ఇప్పుడు ఆత్మలను దుఃఖము అశాంతి నుంచి విడిపించే తీవ్ర పురుషార్థాన్ని ఇంకా పెంచండి.
దుఃఖము, అశాంతి, భ్రష్టాచారము అతిలోకి వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు అతిని అంతం చేసి అందరికీ ముక్తిధామం యొక్క వారసత్వాన్ని ఇప్పించండి. ఇలా సదా దృఢ సంకల్పం కలిగిన పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము నమ్రత మరియు అథారిటీ బ్యాలెన్స్ ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే విశేష సేవాధారి భవ. ఎక్కడ బ్యాలెన్స్ ఉంటుందో అక్కడ అద్భుతం కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు నమ్రత మరియు సత్యత యొక్క అథారిటీల బ్యాలెన్స్ ద్వారా ఎవరికైనా తండ్రి పరిచయాన్ని ఇచ్చినట్లయితే అద్భుతం కనిపిస్తుంది. ఈ రూపముతోనే తండ్రిని ప్రత్యక్షం చేయాలి. మీ మాటలు స్పష్టంగా ఉండాలి. అందులో స్నేహం కూడా ఉండాలి. నమ్రత మరియు మధురత కూడా ఉండాలి. సత్యత మరియు మహానత కూడా ఉండాలి. అప్పుడే ప్రత్యక్షత జరుగుతుంది. మాట్లాడేటప్పుడు మధ్య మధ్యలో అనుభవం చేయిస్తూ ఉండండి. దాని ద్వారా లగన్లో మగన్ మూర్తి అనుభవం అవ్వాలి. ఇలాంటి స్వరూపంతో సేవ చేయడమే విశేష సేవాదారులు అవుతారు. స్లోగన్: సమయానికి ఏ సాధనాలు లేకున్నా సాధనలో విఘ్నాలు పడకూడదు. అచ్చా, ఓం శాంతి.
బాబా లభించే సర్వం లభించే, సర్వ ఖజానాలే ప్రాప్తించేలే. భాగ్య విధాతయే మనవారయ్యే, సర్వశ్రేష్ఠ భాగ్యమే మనదయ్యేలే. ఓహో మనమెంతో భాగ్యవంతులమయ్యే. భగవంతుడే మన తండ్రి, శిక్షకుడు సద్గురువే, సర్వ సంబంధాలే ఒక బాబాతోనే. జీవనపు తోటలో సంతోషమే విరిసే, జీవనపు తోటలో సంతోషమే విరిసే. బాలకులం మనమే యజమానులమే, స్వరాజ్యంతోనే విశ్వరాజ్యమే పొందే.
చింత వ్యర్థ చింతన సమాప్తమే అయ్యే, నిశ్చింత చక్రవర్తి జీవితం మనదయ్యే. అనుభవమూర్తులుగా మనమే ముందుకు సాగే, మాయనే జయించి విజయులమయ్యేలే. జీవనపు తోటలో సంతోషమే విరిసే, జీవనపు తోటలో సంతోషమే విరిసే. స్మృతిలోనే సదా జ్ఞాననశాయే, మన స్వరూపంతోనే ప్రత్యక్షమయ్యే. ఇష్టదేవి దేవతల సాక్షాత్కారమయ్యే, సర్వాత్మలకే ఈ దృశ్యమే కనిపించే. బ్రహ్మ బాబా సమానంగా పరివర్తన అయ్యే, అవ్యక్త ఫరిష్తా స్వరూపమే పొందే. జీవనపు తోటలో సంతోషమే విరిసే, జీవనపు తోటలో సంతోషమే విరిసే. బాబా లభించే సర్వం లభించే, సర్వ ఖజానాలే ప్రాప్తించేలే. భాగ్య విధాతయే మనవారయ్యే, సర్వశ్రేష్ఠ భాగ్యమే మనదయ్యేలే. ఓహో మనమెంతో భాగ్యవంతులమయ్యే. భగవంతుడే మన తండ్రి, శిక్షకుడు సద్గురువే, సర్వ సంబంధాలే ఒక బాబాతోనే. జీవనపు తోటలో సంతోషమే విరిసే, జీవనపు తోటలో సంతోషమే విరిసే.